Chandrasekhar గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. దయచేసి ఈ నెంబర్ కూడా మీరు రాసుకుని అవి తెప్పించుకొని పెట్టుకోండి ఇంట్లో. మీరు తీసుకెళ్ళి ఎవరికైనా ఇస్తే ఎంత ఆనందపడతారు. ఇది అంతిమ సంస్కారానికి మీరు చేయాలి. దీన్ని మీరు ఒక బాధ్యతగా, ఒక పవిత్రంగా ఆలోచించండి. ఏమన్నా నెగిటివ్గా ఆలోచన చేయమాకండి.
సభకు నమస్కారం అండి. Vijaya Ram గారికి కూడా నమస్కారం. నేను వేదాద్రి గోశాలలో కార్యనిర్వాహకుడి కింద అక్కడ పనిచేస్తున్నాను గత రెండు సంవత్సరాల నుంచి. నేను మహేంద్ర వారి డీలర్స్ దగ్గర జనరల్ మేనేజర్ ఫైనాన్స్ కింద చేసి మానేసి రిటైర్ అయిన తర్వాత వేదాద్రి గోశాలలోని రెండు సంవత్సరాలు బట్టి అకౌంట్స్ ఫైనలైజ్ చేద్దామని వెళ్ళిన వాడిని మొత్తం గోశాల నిర్వహణ అంతా నేనే చూసుకుంటున్నానండి. ప్రస్తుతం మా గోశాలకి ఇచ్చే దాతలు ఇచ్చే డబ్బు చాలక ఎలాగ అధికంగా దాన్ని చూసుకోవాలి అని చెప్పి రోజుకో ఐడియా ఆలోచించుకుంటే ఈ ఐడియా వచ్చిందండి. గోశాల మూడు రోజులు బట్టి మొదలెట్టాము. ఆల్రెడీ మా గోశాలలో మేము పినాయిల్ తయారు చేస్తున్నాము, గోమూత్రంతో, గోమయంతో ఏమో గ్రూప్ సిక్స్ తయారు చేస్తున్నాము, తర్వాత పాలకోవా చేస్తున్నాము ఆవు పాలతోటి. ఇవన్నీ చేసుకుని అవన్నీ మార్కెటింగ్ చేసి మా గోశాల నడపడానికి నేను మా వంతు సహాయం చేస్తున్నాం అనమాట. అలాగే మూడు రోజుల క్రితం ఎవరో చెప్తే ఈ మిషన్ కొని, సార్ చెప్పినట్టు లక్ష డెబ్బై ఐదు వేలు కాదండి మిషన్, నేను డెబ్బై ఐదు వేలకే కొన్నాను మిషన్. నాలుగు రోజుల క్రితం వచ్చింది పంజాబ్ నుంచి, పాటియాలా నుంచి. ఆ మిషన్ తోటి మేము మొదలు మొదలుపెట్టిన తోటే చాలా బాగా వచ్చాయండి మాకు వచ్చాయి పిడకలు అన్నీ. పిడకలు అది ఇది ఇలాంటి స్టిక్స్ ఇందులో కూడా మూడు రకాలు ఉన్నాయండి. హోమాలకు ఉపయోగించుకునేవి సెపరేట్గా ఉన్నాయి, తర్వాత మన ఈ ఫైనల్ రైట్స్ చేయడానికి సెపరేట్గా ఉన్నాయి. అవన్నీ మేము మార్కెటింగ్ ఎలా చేయాలనుకుంటుంటే వారే చెప్పారు, మీరు తయారు చేయండి, నేను మార్కెటింగ్ చేసే బాధ్యత నాది అని చెప్పి. నాలుగు వందల ఆవులతో వచ్చే మయం ఈ గోయం అంతా పోజేసి మేము ఇదే ఇలా చేయాలని ఇప్పుడు ఇవాళ నిర్ణయించుకున్నాను కూడా. ఇంతకుముందు మేము పిడకలు తయారు చేసి పిడకలు అమ్మేవాళ్ళం అండి. కానీ పిడకలు అది నేను చూశాను ఒక హైదరాబాద్లో డిపార్ట్మెంట్ స్టోర్లో అడిగితే ఇంతే పిడక ఉందండి, అది పది రూపాయలకు అమ్ముతున్నారు. మేము ఇంత పిడక చేస్తున్నాం, ఐదు రూపాయలు ఎవరన్నా కొనండి అంటే ఎవరు కొంటలేదు కూడా మా దగ్గర. ఇవన్నీ మారి ఇలా చేస్తే మా మీలాంటి వారందరూ మా లాంటి గోశాలకు ఏదో చిన్న సహాయం చేస్తే ఇలాంటి కొనుక్కుని ఆవు పాలు కొనుక్కుని ఆవు నెయ్యి కొనుక్కుని చేస్తే మేము కూడా సర్వైవ్ అవుతాం, ఆవులు సర్వైవ్ అవుతాయి. ప్రస్తుతానికి గోమాతలకి మా గోమాతలకు కావాల్సిన గోమాతలే తెచ్చుకుంటున్నాను నేను. మాకు కూడా నాలుగు వందల ఆవులు ఉన్నాయండి. నెలకి పదిహేను లక్షల నుంచి పన్నెండు లక్షలు ఖర్చు అవుతుందండి గోవుల్ని పెంచి పోషించడానికి. అవన్నీ మీలాంటి దాతలు మాలాంటి వారు అదే మేము చేసుకునే సహకారంతో మేము నిరూపిస్తున్నాం. ఇదనమాట చెప్పేది. ఈ గోవులు కూడా మాకు కబేళాలకి శ్రీకాకుళం ఇక్కడ ఈ జిల్లాల నుంచే కబేళాలకి వెళ్ళిపోయే ఆవుల్ని ఆ జగ్గయ్యపేట సెంటర్లో రెండు వందల ఆవులండి ఒక్క లారీలో రెండు లారీలో తీసుకొచ్చి పలానా వారున్నారో వారికి అప్పచెప్పేయండి అని చెప్పి కోర్టు స్ట్రైట్ అవే ఒక ఆర్డర్ ఇచ్చింది. ఇదంతా దేవుడిచ్చిన అవకాశం అని చెప్పి అప్పటి నుంచి పది సంవత్సరాలు బట్టి ఆ ఆ కబేళాలకు వెళ్ళవలసిన ఆవుల్ని సంరక్షిస్తూ ఈ రోజుకి ఇలా వచ్చిందనమాట అండి. ఇప్పుడు అవి నాలుగు వందల ఆవులు అయ్యాయన్నమాట. ఈ నాలుగు వందల ఆవుల్లో మాకు పాలు ఇచ్చేవి అవి కలిపి ఇరవై ఐదు కన్నా ఎక్కువ ఉండవు అనమాట అండి. మిగతా అన్నీ మేము ఊరికేనే ఇలాగ వాటిని సంరక్షిస్తున్నాం మా గోశాలలో. ఇది కూడా మా శ్రీ Vedadri Yogananda Lakshmi Narasimhaswamy thirteenth century temple అండి అక్కడ ఉంది.
ఆ టెంపుల్కి మాకు ఏం సంబంధం లేదు, కానీ ఆ స్వామివారి ఆశీస్సులతో మేము ఇప్పుడు ఇలా నడుపుతున్నాం అనమాట. ఇది అది సంగతి. ఈ అవకాశం ఇచ్చిన Vijaya Ram గారికి నా నెంబరు, నా పేరు చంద్రశేఖర్, నా number eight double three zero nine two zero three nine two, eight double three zero nine two zero three nine two. Vedadri, Shri Vedadri Goshala, Jaggayyapeta మండలం, కృష్ణానది తీరంలో ఉందండి మాకు క్షేత్రం, గోశాల అన్నీ జగ్గయ్యపేట దగ్గర. ఈ గోశాల యొక్క ముందంతా ఈ ముందు ఆవులది ఇచ్చింది ఆయన. ఎల్ఐసిలో నలభై ఏళ్ళు పనిచేసి రిటైర్ అయిపోయిన టి చక్రపాణిరావు గారు ఆయన పేరు. ఆయన మొత్తం జీవితం అంతా దీనికి అంకితం చేసేసారు. మొత్తం ఈ గోవుల్ని ఎలా పెంచాలి, ఏం చేయాలి అన్నీ అదే ఆయనకి. ఆయన నెంబరు టి చక్రపాణిరావు గారు nine seven zero one five, Chakrapanirao గారి నెంబర్ చెప్తాను, nine seven zero one five. అక్క మీ దగ్గర ఉందండి నెంబర్, అన్నయ్య number nine four five one nine. ఆయనేనండి కర్త కర్మ క్రియ అన్నిటికీ, నాలుగు వందల ఆవులు అన్నిటికీను వేదాద్రి గోశాలను పెట్టి నెలకి ఎలా సంపాదించేస్తున్నారో తెలియదు కానీ పదిహేను లక్షలు దేనికి లోటు లేకుండా ఆయన తీసుకొచ్చి ఇస్తున్నారు నాకు. నేను ఖర్చు పెట్టించడమే నా పని, అది కూడా సద్వినియోగమైన ఖర్చు చేస్తున్నాం అనమాట.
అయ్యా ధన్యవాదం Chandra shekhar garu. ఒక్క లాగ్ కూడా వేస్ట్ కాకుండా దీన్ని మనం ఎవరైతే వినియోగించాలో వాళ్ళకి చేరవేద్దాం. ధన్యవాదం.